సామెతలు ఇరవై ఒకటి మూడులో దేవుడు చెప్తున్నాడు, నీతి న్యాయమును అనుసరించి నడుచుకునుడి,
నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలుల నర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
బలులు అర్పించుట కంటే యెహోవాకు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా లాభం లేదు, కేవలం నీతిగా న్యాయంగా జీవించు, ఇది నాకు ఇష్టం అంటున్నాడు దేవుడు.
ఇష్టము.
నీతెవరు? క్రీస్తు. క్రీస్తు మార్గంలో నువ్వు నడవాలా వద్దా? ఏ సత్యాన్ని అయితే దేవుడు బోధించాడో ఆ సత్యంలో నువ్వు నడిచేటువంటి బిడ్డగా ఉండాలా వద్దా? నీతి న్యాయములు కలిగిన వాళ్ళంటే దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు నీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలొద్దా? నీ హృదయ స్థితి మారిపోవాలొద్దా? చూడండి, యథార్థముగా ఉండేటువంటి బిడ్డగానే ఉండాలని, భక్తి కలిగి జీవించేటువంటి బిడ్డగా నీవు ఉండాలని, అంతేకాకుండా నీతి న్యాయములు జరిగించేటువంటి బిడ్డగా, న్యాయమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలా, నీతిగా నడిచేటువంటి బిడ్డగా నీవు ఉండాలని దేవుని వాక్యం సెలవు. వీళ్ళంటేనే దేవుడు ఇష్టపడుతున్నాడంట. వింటున్నారా? హల్లెలూయా. చూడండి ఇక్కడ రోమా పద్నాలుగు పద్దెనిమిది, రోమా పద్నాలుగు పద్దెనిమిది.
ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును.
ఇక్కడంటే క్రీస్తు నాకు ఏమైపోవాలంట అంటే క్రీస్తు పని చేసేవాళ్ళు అంటే దేవుడికి ఇష్టం.
దాసుడైన వాడు ఇష్టుడు
ఎవరు పని చేయాలా చెప్పాలా? మైండ్లో ఫీడ్ ఫీడ్ అయిపోవాలా. ఇక్కడ బైబిల్లో ఏం చెప్పబడుతుంది అదే. మీరు బయట సంఘాలకి వెళ్ళినా, బయట విశ్వాసులతో మాట్లాడినా, బయట బయట విశ్వాసులతో వాక్యం చెప్పినా, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే బోధిస్తున్నాడో ఇదే నీ నోట్లో నుంచి వారికి ప్రకటించబడాలి. వాళ్ళను నువ్వు ఎక్కించుకోవడానికి వీలు లేదు. చూద్దాం, ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, క్రీస్తు పని చేసేవాళ్ళంటే దేవుడికి ఇష్టము.
ఇష్టుడు.
హల్లెలూయా. ఇక్కడ చూద్దాం, దేవుడు చెప్తున్నాడు ఇక్కడ యెహెజ్కేలు పదహారో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుడికి ఏది ఇష్టమో చూద్దాం ఇక్కడ. యెహెజ్కేలు పదహారు ఎనిమిది. హల్లెలూయా.
మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చియుండెను గనుక.
చూడండి, ఇష్టము పుట్టించు యవ్వన ప్రాయము అంటే ఎన్నో సంవత్సరాలు తెలుసా దేవుడికి? దేవుడికి ఇష్టమైన ఏజ్ ఎంతో తెలుసా? చెప్పండి, ఎవరికైనా తెలుసా? చెప్పే కదా, ఎక్కుతుంది మీకు. పన్నెండు సంవత్సరాలంటే దేవుడికి ఇష్టం అంట. పన్నెండు సంవత్సరాలంటే దేవుడికి ఎందుకు ఇష్టం ప్రభు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తున్నాడు? ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు? ఒక చోట ప్రార్థన దగ్గరికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళు తప్పిపోతాడు.
పన్నెండు సంవత్సరాల ప్రాయంలో క్రీస్తు తప్పిపోయిన తర్వాత తల్లిదండ్రులు వచ్చి, కుమారుడా ఏంటి ఇలా చేసావంటే, అమ్మా నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీకు తెలియదా అంటే ఎన్ని సంవత్సరాలు అంటే దేవుడు ఇష్టపడుతున్నాడు? వయసు వచ్చిన వారంటే ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు అంటే దేవుడు ఇష్టపడుతున్నాడు. చూడండి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. అయినా కూడా ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. హెబ్రీ ఐదో అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాలు.
కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా,
కాలమును బట్టి చూస్తే మీరు ఎలా ఉండాలా?
బోధకులుగా
బోధకులుగా ఉండాలా.
దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
మరలా ఏం చేస్తాడు? పాల దగ్గరికి తీసుకురావాల్సి వస్తుంది. కారణం ఏంటంటే వాక్యాన్ని నువ్వు వినట్లా. వినాలా వద్దా? వినాలా వద్దా? నువ్వు ఎలా ఉండాలా? ఒక ముక్కలు తినే స్టేజ్లోకి వెళ్ళిపోవాలా, బలమైన ఆహారము తినే స్టేజ్లోకి వెళ్ళాలా. అందుకే పౌలు మహాభక్తుడు అన్నాడు, రాత్రి నాకు దేవుడు చెప్తున్నాడు, అడుగుతున్నా ప్రభా, ఎందుకు ప్రభా ఈ క్రీస్తు అనే మర్మం ఇంత స్పష్టంగా ఉన్నా పెద్ద పెద్ద దైవజనుల గురించి ప్రతి ఒక్కరి గురించి యేసు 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 అంటున్నారు ఎందుకనంటే దేవుడు చెప్పాడు, పరిపూర్ణులైన వారి దగ్గరే మేము జ్ఞానమును బోధించుచున్నాము. పౌలు ఏం చేస్తున్నాడు? పరిపూర్ణత చెందిన వారి దగ్గరికే ఈ జ్ఞానమైన క్రీస్తును బోధిస్తున్నాడు అంట. అందరికి అర్థం కావట్లే క్రీస్తు అంటే. హల్లెలూయా, హల్లెలూయా. మాకు మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య వస్తాడు, క్రీస్తు అనేబడే మెస్సయ్య వస్తాడు. నువ్వు చూచుతున్న క్రీస్తుని నేనే అన్న జనాలకి ఎక్కట్లేదు. వింటున్నారా? దావీదు పట్టణమందు మరి రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని చెప్పగానే ఇది కూడా ఎక్కట్లేదు జనాలకి. హేరోదు రాజు అడుగుతున్నాడు, క్రీస్తు ఎక్కడా? జనాలకు అర్థం కావట్లా. సిమియోను అంటున్నాడు, సిమియోను అన్నాడు, నేను ప్రభు అయిన క్రీస్తును చావక ముందు నేను నేను మరి చనిపోను చూడక ముందు అన్నప్పుడు అప్పుడే యేసుని, బాలుడైన యేసుని తీసుకొని లోనికి వస్తాడు. అప్పుడు కూడా జనాలకి ఎక్కట్లా. యోహాను అంటున్నాడు, ఇదిగో దేవుని గొర్రె పిల్ల, ఎవరికి ఎక్కట్లేదంట దేవుడు చెప్తున్నాడు. నేను ఆంధ్రేని చూశాను, ఆంధ్రే ఏమన్నాడు, నేను మెస్సైని చూశాను అనగా ఇది కూడా ప్రజలకి ఎక్కట్లేదు. ఎక్కలవద్దా? ఎక్కలవద్దా? బైబిల్లో ఏది ఉంది అది మనం చదవాలా వద్దా? ఏది ఉంది అది వినాలా వద్దా? పేతురు నన్ను ఎవరు అనుకుంటున్నారు అంటే దేవుడు చె పేతురు అంటున్నాడు, నీవు సజీవుడు అయినా దేవుని కుమారుడు అయినా క్రీస్తువి, నీకు పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి దేవుడు బయలుపరిస్తేనే కానీ ఈ మర్మము నీకు తెలియదు కాబట్టి నేను క్రీస్తునని ఎవరితో చెప్పవద్దు అని క్లియర్ చెప్పాడు. అయినా కానీ ఇంకా యేసు యేసు యేసు. క్రిస్టమస్, రేపు క్రిస్టమస్ చూడండి, అద్భుతంగా ఉంటుంది. యేసు క్రైస్ట్ ఉండడు దానిలో, క్రైస్ట్ మాస్ లేదు, క్రిస్టియన్స్ క్రైస్టియన్స్ లేరు, క్రీస్తు పూర్వం లేదు, క్రీస్తు శకం లేదు, క్రీస్తు వంశావళి లేదు, క్రీస్తు నాలుగు పద్నాలుగో తరం ఉండదు అక్కడ.
క్రీస్తు విరోధులు అసలు దేవుడు కూడా తెలియదు ఎవరికి, జనాలకి. అబద్ధ క్రీస్తు వస్తారని ఏసే చెబుతున్నాడు, అది అసలు ఆ టాపిక్కే తెలియట్లా, ఎత్తను కూడా ఎత్తట్లా. అంత్యక్రీస్తు వస్తాడు అప్పుడు ఫైనల్ అంటున్నాడు. ఈ సబ్జెక్టులు ఎవరికి తెలియకపోతే అందరు ఆత్మీయ నేత్రాలు తెరవబడును గాక, ప్రతి ఒక్క బిడ్డ హృదయ నేత్రాలు వెలిగించబడును గాక, సత్యంలో నడుచుకొందురుగాక. హల్లెలూయా. చూడు, ఇక్కడ ఈ భూమి మీద జ్ఞానాన్ని నేర్పాలంటున్నాడు దేవుడు. ఎవరికి? అన్ని జనులు. అన్ని జనులకి ఏం కావాలా? జ్ఞానం. ఎవరు? అట్ the same time పరలోకంలో ఉన్న ప్రధానులకు, అధికారులకు కూడా జ్ఞానం ఓపెన్ కావాలా. వాళ్ళకు కూడా తెలియదంట క్రీస్తు గురించి. మనము ఎక్కడ భూమి మీద ఉన్న నీ ద్వారా, నీ ద్వారా చెప్పండి, నా ద్వారా, సంఘమై ఉన్న నా ద్వారా దేవుని జ్ఞానమును పరలోకంలో ఉన్న ప్రధానులు, అధికారులు తెలుసుకుంటారు. ఈ భూమి మీద ఉన్నటువంటి అన్యజనులు తెలుసుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? క్రైస్తవ నువ్వు భూమి మీద క్రైస్తవుడు అయినందుకు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచు. కొన్ని లక్షల మరి అద్భుతాలు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. ఈరోజు దేవుడు చెప్తాడు ఇక్కడ చూడు, ఇక మరి ఎప్పుడు ఇక అంటే పాలు తాగేవాడికే ఇక మళ్ళా మళ్ళా బోధించాల, మళ్ళా మళ్ళా బోధించాలి, బోధించిన మళ్ళా ఏసయ్యా అంటున్నారు. నేను ఆల్రెడీ చూస్తున్నా, అందరూ లైవ్లో ఇక్కడ ఇక్కడ పాటలు పాడి అక్కడ పాడేవాళ్ళు కూడా చూస్తున్నా, ఏసయ్యా అంటున్నారు. ఏంటిది? ఇక్కడ పాట పాడిన తర్వాత మెస్ అయిన తర్వాత అక్కడ కూడా మెస్ అయిన రావాలి కదా. బయట పాట పాడితే రాట్లా, ఎందుకు? ఆ పాస్టర్ ఒప్పుకోడేవు. అర్థమవుతుందా? ఇరవై నాలుగు గంటల ఆశీర్వాదం కొట్టుకున్నారు ఆశీర్వాదం అని. Already we are blessed. నువ్వు యథార్థంగా ఉండు, ఆశీర్వాదం తన్నుకుంటూ వస్తుంది. నీతిగా ఉండు, ఆశీర్వాదం తన్నుకుంటూ వస్తుంది. భక్తిగా ఉండు, ఆశీర్వాదం తన్నుకుంటూ వస్తుంది. న్యాయముగా ఉండు, నీతిగా ఉండు, ఆశీర్వాదం ఆటోమేటిక్గా తన్నుకుంటూ వస్తుంది. అంటే ఆపలే ఎవడి వల్ల కాదు అని దేవుడు చెప్తున్నాడు. వస్తుందా లేదా? వస్తుందా లేదా? ఇది ఎన్ని బోధలు ఎన్ని రోజులు వింటా ఉంటారు? సత్యము గురించి మీకు తెలియాలా వద్దా? సత్యము సర్వసత్యంలోకి నడిపించేటువంటి బోధ మనకు తెలియాలా వద్దా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క బోధలోకి వెళ్ళాలని తెలియాలా వద్దా? సత్యమైనటువంటి క్రీస్తు క్రీస్తు ఏం చెప్పాడు? నేను సత్యాన్ని బోధిస్తున్నాను, నా తర్వాత వచ్చేటువంటి ఆత్మదేవుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి, సర్వసత్యమైనటువంటి బోధను రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల ముందు తర్వాత బోధించబడిన సత్య సువార్తను అదే ప్రకటించబడుతుంది. కానీ ఆ తర్వాత సర్వ సత్యంలోకి వెళ్ళేటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క బోధలోకి మనం ముందుకు వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా వద్దా? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, వయసు వచ్చినప్పుడు కూడా ఇంకా ఎలా ఉన్నారంట? పాలు తాగే వాళ్ళగానే ఉన్నారు, కానీ బలమైన ఆహారం తినగలి వారుగా లేరు. అల్పులమైనటువంటి మనకి, ఈ సంఘానికి మనకి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేయాలంట? చదువు.
చదువు తల్లి.
ఒకడు మీకు మరల బోధింపవలసి వచ్చెను, మీరు పాలు త్రాగవలసిన వారే కానీ
ఇంకా ఇరవై నాలుగు గంటలు పాలు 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 అంటే ఏసయ్యనే పాలు తాగుతుంటే క్రీస్తు అనేటువంటి ముక్కలు ఎప్పుడు తింటావు? తినాలా వద్దా? తినాలా వద్దా?
పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక
పాలు తాగు ప్రతివాడు ఇరవై నాలుగు గంటలు ఇక శిశువులాగానే ఉండడానికి ఇష్టపడతారు, మొక్కలు తినడానికి ఇష్టపడతలా.
శిశువే గనుక
ఇక ఆ గుడ్డ పిలికలు వేసుకొని అక్కడ డైప్యాడ్లు వేసుకొని దానిలో కూర్చొని కూర్చోడానికి ఇష్టపడుతున్నావు ఇరవై నాలుగు గంటలు. బయటికి రావాలొద్దా? రావాలొద్దా? వయసు పెరగాల వద్దా? నీ శరీరం పెరగాల వద్దా? మైండ్ బ్రాడ్ మైండ్ కావాలా వద్దా? వింటున్నారా? మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా వద్దా? విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోకి వెళ్ళాలా వద్దా? ఆశీర్వాదంలో నుంచి అత్యధికమైన ఆశీర్వాదంలోకి నువ్వు వెళ్ళాలి. వింటున్నారా? చూద్దాం, ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. ఇక్కడ అభ్యాసము మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయడం జ్ఞానేంద్రియము కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారం వారికే బలమైన ఆహారం ఎవరికి వస్తుంది ఇప్పుడు చెప్పాలా?
తగును.
క్రీస్తు గురించి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి మేలు కీడులు వివేచించేటువంటి జ్ఞానము కలిగి ఉంటారు. మేలేంటో కీడేంటో వివేచించేటువంటి జ్ఞానేంద్రియములు కలిగి ఉంటారు కాబట్టి వారికి మాత్రమే బలమైన ఆహారము తగును. మార్చేస్తున్నారు. తగదాన్ని ఎవరు అన్నారు? శాంసనా అన్నాడా? అన్నాడు కదా. Very good, హల్లెలూయా. చూడండి, దేవునికి ఫిలిప్పీ నాలుగు పద్దెనిమిది. హల్లెలూయా.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
నాకు
మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోదిక్ ఎపఫ్రోదితు వలన పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేక యున్నాను.
ఇప్పుడు దేవుని ద్వారా చూడండి, ప్రభు బాగునండి, దేవుడికి పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుట చాలా ఇష్టం. దేవునికి ఇవ్వాలా వద్దా? మొదట ఏమి ఇవ్వాలా? డబ్బులు కాదు. ఏమి ఇవ్వాలా? హృదయం. నా కుమారుడా, నీ హృదయము నాకేమో, నాకు ఇష్టమైన మార్గాలతో నేను దానిని నింపు. అసలు హృదయాన్ని దేవుడికి ఇట్లే ఎవరు? దేవుడికి ఏది ఇష్టం? వింటున్నారా? హృదయము దేవునికి. అసలు దేవుడు నువ్వు హృదయానికి ఇస్తే కనుక దేవుడు ఏం చేస్తాడు? ఆయన మంచి పదార్థములతో నింపుతాడు. శ్రేష్టమైన పరిశుద్ధమైన నీ జీవితాన్ని కట్టేటువంటి అమూల్యమైన రత్నముల వలనటువంటి ఆ ముత్యములతో పోలినటువంటి వాక్యంలో నిన్ను నింపి మునిగించి దేవుడు దానిలో నిన్ను నడిపిస్తాడు. ఏమి ఇవ్వాలి ఫస్ట్ దేవునికి? హృదయాన్ని ఇవ్వాలా. ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా వద్దా? ఇవ్వండి, మీకు ఇవ్వబడును. చూడండి, ఎవరల్లా మిమ్మల్ని తిడితే కూడా గాడ్ బ్లెస్ you అనండి. ఏమంటారు?
నన్ను దేవుడు ఒకటే చెప్పాడు, నిన్ను ప్రేమించేవాడిని నేను ప్రేమిస్తా, నిన్ను దీవించేవాడిని నేను దీవిస్తా, నిన్ను ఆశీర్వదించేవాడిని నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను శపించువాడు శపించబడును. ఏమైపోతాడంట వాళ్ళు? మనమైతే ఎవరిని శపించొద్దు, అందరినీ దేవుడు ఏం చేయాలా? దేవుడు ప్రతి ఒక్క బిడ్డను దీవించును గాక, ప్రతి ఒక్క బిడ్డను క్షమించును గాక, ప్రతి ఒక్క బిడ్డ ఆశీర్వదించబడుదురు గాక, ప్రతి ఒక్క బిడ్డ ఉన్నతంగా హెచ్చించబడుదురు గాక. ప్రతి శత్రువు కూడా వారి జీవితాలు మార్చబడి దేవునికి ఇష్టమై ఉందంట. అపవాది కూడా, సాతాను కూడా వాడు మారి, వాడి బ్రతుకు మారి దేవుని తట్టు తిరగటం దేవునికి ఇష్టం. అంటే దేవుడు సైతాని గాడికే ఈ ఛాన్స్ ఇస్తున్నాడంటే మనుషులమైన మనందరికి ఎంత ఛాన్స్ ఉంది? పాపులలో ప్రధాన పాపి అయినటువంటి సౌలుని దేవుడు పౌలుగా మార్చాడు. ఈరోజు నిన్ను నన్ను దేవుడు మార్చాడు. చూద్దాం, ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, దేవునికి ఇవ్వటం అంటే చాలా ఇష్టం. చూద్దాం ఇక్కడ హెబ్రీ పదకొండు ఆరు, హెబ్రీ పదకొండు ఆరు.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము అసాధ్యము.
దేవునికి ఇష్టుడై ఉండుట ఏమి కావాలి ఇప్పుడు నీకు? విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగన్నా రెంట్లు కడతాడు అన్న విశ్వాసం నాకు ఉండాలి వద్దా? ఎవరు ప్రామిస్ చేసి వాళ్ళు రాకపోయినా ఉండాలా వద్దా? దశం భాగాలు ఇచ్చినా ఇవ్వకపోయినా విశ్వాసం ఉండాలా వద్దా? ఒకరోజు అటు ఇటు చేస్తూ ఉంటారు కొంతమంది, వేసేసి దీనిలో గూగుల్ పే చేసి పర్యంగా అమ్మా అనుకుంటూ ఉంటాం. ఒకరోజు నన్ను టెస్ట్ చేయడానికి ఎవరు ఈ బాక్స్లు వేయడానికి చూస్తూ ఉంటారు. అప్పుడు కూడా నేను నమ్మాలా వద్దా? ఎంత టెస్టింగ్లో ఉంటాయో తెలుసా? ఒక్కొక్క రోజు వస్తా అంటారు, ఒక వారం వారం నేనే ఇస్తానంటూ ఉంటారు, ఒక వారం రెండు వారాలు రారు. దానిలో ఒక వారం కుదిచ్చి ఇంకొక వారం ఇచ్చి లాస్ట్ ఏది లాస్ట్ వీక్ ఇదేంది బ్లెస్డ్ అమౌంట్ అని చెప్పేసి పెడుతున్నారు. ఆ వారం దేవుడు ఇస్తాడు, ఆ ముందు వారంది ఆమేన్. అంటే ఏం కావాలా? విశ్వాసం కావాలొద్దా? అంటే మిమ్మల్ని నడపడానికి నాకు విశ్వాసం కావాలొద్దా? ఒక్కొక్క బిడ్డని దేవునిలో నిలబెట్టడానికి, దేవునిలో కట్టడానికి, దేవుని క్రీస్తు లాగా మార్చుటకు, క్రీస్తు యేసు కలిగిన ఆ మనసు వారు కూడా కలిగి ఉండుటకు, క్రీస్తు స్వరూపంలాగా మార్చుటకు, ఆయన పోలికగా మార్చబడకు ప్రసవ వేదన చెందేటువంటి ఆ ధన్యత భాగ్యాన్ని కూడా దేవుడు నాకు ఇచ్చాడు. నాకు ఫెయిత్ ఉంది, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డని క్రీస్తు నామంలో నేను మార్చేస్తా, వీళ్ళందరినీ కడతాను, వారి జీవితాలు కడతాను. బెదిరించో బెదిరించే ఒక ఆయన అయితే ఫోన్ ఇటు లాక్కున్న భయం మొహం మాడిపోయింది అట్ట, వద్దులేని మళ్ళీ ఫోన్ ఇచ్చేసా. చాలా ఆ జర్క్ చాలు అనుకున్నా.
ఫోన్ నీకేం చేయలేదు. గుర్తుపెట్టుకోండి, సండే సర్వీస్లో దేవుడు నిన్ను ఆశ ఏడు దీవెనలు ఉంటాయి అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఏడు దీవెనలు సండే సండే సర్వీస్లోనే ఉన్న ఏడు దీవెనలు. ఎక్కడెక్కడో ఉంటే నీకు దేవుడు ఆ దీవెనలు ఇవ్వడు. చూడండి, మందిరములో యొక్క విశిష్టతను గురించి మళ్ళీ నేను చెప్తాను. ఇప్పుడు చూద్దాం, దేవుడు చెప్తున్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసలు.
అసాధ్యము
ఆయన విశ్వాసం కలిగినవాడు ఎలా ఉంటాడు? ఆయన ఉన్నాడనియు ఆయన యొద్దకు వచ్చువాడికి ఫలము దయచేయనని నమ్మవలెను.
కదా.
ఫలం దయచేస్తాడని నమ్మాలా వద్దా? నీ జీవితాన్ని మార్చండి, నీ పెళ్లి చేస్తాడు పో అన్ను. రాజు నీ జీవితాన్ని కడతాడు పో. రవళి నీ జీవితాన్ని కడతాడు పో. కూడా పది యాక్టింగ్లు ఎవడు చేయాల్సిన అవసరం చెప్పండి. I'm not actor అని చెప్పండి. యాక్టింగ్ నేను చేయను, ఒరిజినల్ అని చెప్పండి, డూప్లికేట్ని కాదు. నా దేవుడు, నేను నమ్మిన దేవుడు సమర్థుడు. ఏ సమస్యలైనా, ఏ బాధలైనా, ఏ వేదనలో అయినా, ఏ కష్టములైనా, ఏ కన్నీటిలో అయినా, ఏ ఉపద్రవములైనా, బంధకాలైనా, ఆర్థిక ఇబ్బందులైనా, రోగాలైనా, ప్రతి విధమైన సమస్య అయినా, అది గడ్డుదైనమైనా, అది ఏదైనప్పుడు కూడా నన్ను రక్షించుటకు సమర్థుడు. హల్లెలూయా. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని దేవుడు దీవించబోతున్నాడు. బిగ్ షాట్స్ కాబోతారు, ఇక్కడ కార్స్లో రాబోతున్నారు, పిల్లలతో రాబోతున్నారు, తల్లులతో కూడా రాబోతున్నారు, తల్లిదండ్రులు కూడా తీసుకొని రాబోతున్నారు, ముసలా మొత్తకోళ్ళు కూడా మీ ఇళ్ళలో వాళ్ళందరినీ కారులు ఎక్కించుకొని రాబోతున్నారు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు తాగే వాళ్ళు కూడా మార్చిపోతున్నారు, మీరు మందు తాగే వాళ్ళు మార్చిపోతున్నారు, వడ్డీలకి ఇచ్చేవాళ్ళు కూడా మార్చిపోతున్నారు, పిసిని కొట్టేవాళ్ళు వాళ్ళ అన్నం కూడా వాళ్ళు తిన్నలు కూడా మీరు మార్చిపోతున్నారు. వాళ్ళ అన్నం కూడా వాళ్ళు తినరు తెలుసా? అలాంటి గ్యాంగ్ గ్యాంగ్ ఉన్నారు. మధ్యాహ్నం మూడింటి దాకా కూడా వెయిట్ చేస్తాడు, ఎవడు భోజనానికి పిలుస్తాడు చూసేటువంటి జనం ఉన్నారు. నైట్ పదకొండింటి కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, అమ్మాయి ఇంట్లో ఉండబాక ఎవడొకడు భోజనానికి పిలుస్తాడని వెయిట్ చేసేటువంటి జనాంగం ఉన్నారు. అర్థమైందా? ఎక్కడ పెట్టినా రోడ్డు మీద కాకులు కోయు విత్తవు అన్నట్టు ఎక్కడ పడితే అక్కడ ఏడ భోజనాలు పెట్టినా హిందూస్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ఏడ పెట్టినా భోజనం వేస్తున్నారు. పోయి దొరికిందే తడువు. పిల్లలు ఆశపడుతున్నారండి బిర్యానీ కదా, ఒరే అది అదిరా ఏదైతే సార్ చూస్తున్నారా? అర్థమైందా? చూడు ఇక్కడ దేవుడు ఏం చెప్తాడు, దేవుడికి స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ, విశ్వాసము లేకుండా. విశ్వాసం అనేది దేవుడు, నువ్వు విశ్వసించావా దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీ జీవితాన్ని మారుస్తున్నాడు, నమ్ముతున్నావారా? ఈరోజు నీ లైఫ్ స్టైల్ మార్చేయబోతున్నాడు.
నీ లైఫ్ స్టైల్ ఈ రోజు అద్భుతం చూడబోతున్నావు. ఈ రోజు నుంచి అద్భుత కార్యాలు జరగబోతున్నాయి. ఈ రోజే బంధకాలు తెగిపోతున్నాయి, కాడులు ఇరిగిపోతున్నాయి. I break every strongholds in the mighty name of Christ. క్రీస్తు నామములో పాతాళంలో ప్రతి దురాత్మను బంధిస్తున్నా. మీ జీవితాన్ని దేవుడు ఈ రోజు నుంచి మార్చేస్తున్నాడు. నమ్మండి, ఇప్పుడే అద్భుతం చూడబోతున్నారు. ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ చేయి పెట్టుకుంటే ఇప్పుడే కార్యము చేయబోతున్నాడు. నీ తల మీద పెట్టుకుంటావు, గుండె మీద పెట్టుకుంటావు, కడుపు మీద, ఎక్కడున్న ప్రాబ్లం, నీ సమస్యకి ఈరోజే విడుదల. నువ్వు నటించాల్సిన అవసరం లేదు. నిజమైనటువంటి దేవుణ్ణి, సజీవుడైనటువంటి దేవుణ్ణి, జీవగలటువంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు న్యాయముగా నడిచేటువంటి బిడ్డగా, మన దేవుడు న్యాయవంతుడు, నేను న్యాయంగా నడుస్తా. మన దేవుడు యథార్థవంతుడు, నేను యథార్థంగా జీవిస్తా. నా దేవుడు తండ్రి పట్ల భక్తి కలిగి ఉన్నాడు, అదే భక్తి నాలో పెంచాడు, నేను కూడా భక్తి కలిగి జీవిస్తా. ఓ హల్లెలూయా, హల్లెలూయా. నా భర్తను మారుస్తాడు, నా భార్యను మారుస్తాడు, నా బిడ్డలను మారుస్తాడు, నా కుటుంబ సమస్యలు మారుస్తాడు. ప్రతి పరిస్థితిని మార్చేటువంటి దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. విశ్వాసం ఉంది నాకు, అతి పరిశుద్ధమైన విశ్వాసం ఉంది. నేను రక్షించబడతా, నా కుటుంబ సభ్యులు రక్షించబడతారు. నేను రక్షించబడతా, నా కుటుంబ సభ్యులు రక్షించబడతారు. నేను విశ్వసిస్తా, నా కుటుంబ సభ్యులు కూడా విశ్వాసంలోకి నడిపిస్తా. నేను సత్యంలో నడిచి సర్వసత్యంలోకి వెళ్తా, నా కుటుంబ సభ్యులు కూడా సత్యం నుండి సర్వసత్యంలోకి నడిపిస్తా. హల్లెలూయా.